మొన్న తీసుకున్న టాప్స్లలో ఇంకోటి చూపిస్తానండి. నిన్ననైతే కలంకారీ టాప్ ఎంతమంది అడిగారు, మేడం ఇది మాకు ఇస్తారా మాకు ఇస్తారా అనేసి. సారీ మేడం, అది నేను కావాలని తీసుకున్నాను. లాస్ట్ టైం తెచ్చుకుంటేనే చిన్నగా అయిపోయింది. మళ్ళీ నేను కొంచెం పెద్ద సైజ్ తీసుకురమ్మని చెప్పాను, తీసుకొచ్చింది తీసుకున్నాను. ఎప్పుడైనా కనబడితే తీసుకొచ్చి మీకు ఇస్తానులేండి. ఇదిగోండి, ఇది ఒకటి ఫ్రాక్ టైప్ వచ్చింది. కట్స్ వచ్చేయండి. కట్స్ వచ్చాయా? రాలేదు, ఫ్రాక్ టైపే. చూడండి ఇలా వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్. ఇది చూడండి ఇలా వచ్చింది. ఫ్రాక్ మోడల్ అండి ఇది, రేయాన్ క్లాత్. నిన్న ఒక మేడం కాల్ చేశారనమాట. మేడం మీరు ఓల్డ్ యాక్ట్రెస్ లాగా ఉంటారండి, మిమ్మల్ని చూస్తే నాకు హీరోయిన్ లాగా అనిపిస్తూ ఉంటుంది, మా అక్కయ్య లాగా అనిపిస్తూ ఉంటుంది అనేసి మేడం వాయిస్ మెసేజ్ పెట్టారు. తర్వాత కాల్ చేశారనమాట. కాల్ చేసి ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. నేను ఆ వాయిస్ మెసేజ్ కూడా మీకు వినిపిస్తాను, ఒకసారి చూడండి. మేడం నేను అంత అందంగా ఏమి ఉండనండి, సింపుల్గా ఉంటాను. సింపుల్గా ఉండడం మీరు ఇష్టపడితే అసలు మీకు అలా నేను మంచిగా కనపడతా ఉన్నానేమో, కానీ బయట చూస్తే నన్ను పెద్ద ఇదేమనుకోరండి. నేను ముసలిదాన్ని, అసలు కంప్లీట్గా ముసలిదాన్ని. నేను తలకు కూడా రంగు వేసుకుని నేను చెప్తూ ఉంటాను కదా. చూడండి ఒకసారి వినండి మేడం ఏమన్నారు.
గా ఉంటారు, పాత సినిమా యాక్టర్లా ఉంటారు మేడం. మీ కలెక్షన్ బాగుంటది, మీ మాట బాగుంటది, మంచిగా మాట్లాడతారు మీరు. నాకు ఒక్క సిస్టర్లా అనిపిస్తారు, నాకు అక్క, సొంత అక్కలా అనిపిస్తారు మీరు నాకు. మా అక్క కూడా మీలానే ఉంటదండి, చాలా బాగుంటారు మీరు. ఓల్డ్ సినిమా యాక్టర్లా ఉంటారు, సావిత్రిలా అనిపిస్తారు నాకు. చాలా నచ్చుతారు నాకు మీరు. I love you madam. నా పేరు దుర్గా. మా అక్కను కూడా అత్తమ్మ నా అక్క I love you, I love you అంటారు మేడం. అలానే ఉంటారు మీరు, అందుకే అంటున్నా, వేరేలా ఫీల్ అవ్వద్దు. Okay, thank you madam. ఈ దుర్గ చెప్తుంది, Jyothi JyothAkkA nighties super. Jyothakka దగ్గర దొరికిన నైటీస్ ఎక్కడా దొరకవు, సూపర్ గా ఉంటాయి జ్యోతక్క దగ్గర నైటీస్. నా ఫ్రెండ్స్ కి నా వాళ్ళందరికీ కూడా నేను సెండ్ చేస్తాను మ్యామ్, ఓకేనా?
Thank you ma'am, thank you so much అండి. ఇలాంటి పొగడ్తలు విన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదా. అంటే మనము వేరే వాళ్ళకి నచ్చడము అంటే అది ఏ యాంగిల్లో చూస్తారో మరి వాళ్ళు. కాబట్టి మేడం నాదైతే జుట్టు అంతా తెల్లబడిపోయింది, నేనైతే ముసలిదాన్ని, బయట నన్ను చూసారంటే ఓ ఈవిడ నేను ఇష్టపడింది, ఈవిడ నేను నచ్చింది అనుకుంటారేమో, చక్కగా అందంగా ఉన్నారనుకున్నాను అనుకుంటారేమో. కానీ చూసిన తర్వాత అనుకుంటా అబ్బే అనుకుంటారు. అది మేడం, ఏది ఏమైనా మీరు నన్ను ఒక సిస్టర్ లాగా భావించినందుకు, చక్కగా మీరు నన్ను చూస్తూ నా నైటీస్ గురించి చక్కగా చెప్పినందుకు thank you ma'am, thank you so much అండి. నేను లిప్స్టిక్ వెయ్యను, తర్వాత మేకప్లు అంటే ఏవి కూడా నేను అప్లై చేయను ఫేస్కి. ఒకటే నివియా క్రీమ్ మాత్రమే వాడతానని చెప్తాను కదా.
అదొక్కటి మాత్రమే జస్ట్ కొంచెం ఇంత పించ్ జస్ట్ ఇంత తీసుకుని ఇలా రుద్దుకుంటాను అంతే. న్యాచురల్గా ఉండడం అనేది ఫస్ట్ నుంచి అలవాటు మేడం, అలాగే ఉండడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఇంకేం చేస్తాను చెప్పండి, 50 క్రాస్ అయ్యాము, ఇంకేం స్టైల్స్ చేస్తాను చెప్పండి. ఉన్న దాంట్లోనే ఉన్న అందాన్ని చక్కగా మనము ఏజ్తో పాటు వచ్చే అందాన్ని ఎంజాయ్ చేయాలి అనేదే నా కాన్సెప్ట్ ఫస్ట్ నుంచి కూడా, చిన్నప్పటి నుండి కూడా అదే ఏజ్తో పాటు వచ్చే అందాన్ని మాత్రమే ఎంజాయ్ చేయాలి అనేది. దానికి మెరుగులు దిద్దాలని నేను ఎప్పుడు అనుకోనండి, నాకు ఇష్టం కూడా ఉండదు అసలు. కాబట్టి ఇంత సింప్లిసిటీని మీరు ఇష్టపడుతున్నందుకు చాలా అంటే చాలా thanks చెప్తా ఉన్నాను మీకు.